వికారాబాద్ మహిళా హత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఒకే తరహాలో ఐదుగురు మహిళల్ని హత్య చేసింది బాబు అలియాస్ రామస్వామి అనుకున్నారు అంతా. కానీ ఇప్పుడు వరుస హత్యల కేసులో మరో ట్విస్ట్ తెరపైకి వచ్చింది. రామస్వామి తమ్ముడు ఈ వరుస హత్యలకు కారణమని పోలీసులు అయితే అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒంటరి మహిళల్ని టార్గెట్ చేసి హత్యలు చేసినట్టు కూడా పోలీసులు ఒక అంచనాకైతే వచ్చారు. మా స్పెషల్ కరెస్పాండెంట్ రాఘవ జాయిన్ అవుతున్నారు. రాఘవ, అసలు ఈ కేసులో ఏం జరిగింది? ఒకరు అనుకున్నారు కానీ కాదు, ఇప్పుడు వేరే వాళ్ళ పేరు బయటకు వస్తోంది. ఏం జరిగింది ఈ కేసులో?
వికారాబాద్ హత్య కేసుకు సంబంధించినటువంటి దర్యాప్తుని పోలీసులు వేగవంతం చేసి దాదాపు అక్కడ ఉన్నటువంటి పూర్తి స్థాయిలో అన్ని టీంలను ఏర్పాటు చేసి సీసీ కెమెరాలు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి టవర్ లొకేషన్స్ ఆధారంగా నిందితుని పట్టుకోవడం జరిగింది. మొత్తంగా కూడా ఈ కేసులో చూసుకున్నట్లయితే మొదటగా సీరియల్ కిల్లర్ రామస్వామి అని చెప్పేసి కూడా అనుమానం వ్యక్తం చేయడం జరిగింది అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు, పోలీసులు కూడా. అయితే సీరియల్ కిల్లర్గా ఉన్నటువంటి రామస్వామి సోదరుడే బాబు అనే వ్యక్తి క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. అతను ఈ హత్య చేశాడని చెప్పేసి కూడా నిర్ధారణకు రావడం జరిగింది. అయితే ఈ కేసులో మొదటి నుంచి మనం చూసుకున్నట్లయితే గతంలో 2016-15 ఆ టైంలో సీరియల్ కిల్లర్గా ఉన్నటువంటి రామస్వామి అనే వ్యక్తి అక్కడ వికారాబాద్, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా సమీపంలో ఉన్నటువంటి ఒంటరి మహిళలను టార్గెట్ చేసుకొని వాళ్ళని హత్య చేసి వాళ్ళ ఒంటిపైన ఉన్నటువంటి నగలు, అదేవిధంగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నగదుతో పాటు కాళ్ళకు ఉండేటువంటి కడియాలు ఈ దోచుకెళ్లడమే అతను వృత్తిగా పెట్టుకోవడం జరిగింది. అతన్ని అరెస్ట్ చేసి గతంలో 2016 ఆ టైంలో అరెస్ట్ చేసి రిమాండ్కి కూడా తరలించడం జరిగింది. ప్రస్తుతం అతను జైల్లో శిక్ష అనుభవిస్తున్నాడు. అతని సోదరుడే ఇప్పుడు ప్రస్తుతం ఈ వికారాబాద్లో హత్య చేసినటువంటి హత్యకు గల కారణాలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ దర్యాప్తు చేస్తున్నప్పుడు ఆ రామస్వామి సోదరుడు బాబే ఈ హత్య చేశాడని చెప్పేసి కూడా ఆ విషయాల్లో తెలియడం జరిగింది. అయితే బాబు కూడా గతంలో 2016 సీరియల్ కిల్లర్గా ఉన్నటువంటి రామస్వామితో ఒక మర్డర్ కేసులో కూడా ఇతను నిందితుడిగా ఉన్నాడని చెప్పేసి కూడా వికారాబాద్ ఎస్పీ కోటిరెడ్డి చెప్పడం జరిగింది. సో మొత్తంగా కూడా ఈ కేసులో మనం చూసుకున్నట్లయితే సీరియల్ కిల్లర్గా ఉన్నటువంటి తన సోదరుడు బాటలోనే ఇతను బాబు కూడా అదే ప్రయాణం చేస్తున్నాడని చెప్పేసి కూడా స్పష్టంగా అర్థమవుతుంది. ఇతన్ని పట్టుకొని అరెస్ట్ చేసినటువంటి పోలీసులకు అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కూడా చెప్పడం జరిగింది, ఇతని పైన కఠిన చర్యలు తీసుకోవాలి, ఇతను మళ్ళీ జైలు నుంచి కూడా విడుదల కాకుండా అలాంటి సెక్షన్లు కూడా ఇతని పైన కేసులు నమోదు చేయాలని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి వికారాబాద్ ప్రజలు కోరడం జరిగింది పోలీసులను. అంతేకాకుండా ఇలాంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా పోలీసులు వికారాబాద్ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఒక అవగాహన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి గ్రామ సర్పంచ్తో పాటు అక్కడ ఉన్నటువంటి నాయకులు, అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా పోలీస్ స్టేషన్కి కూడా వాళ్ళు వచ్చి చెప్పడం జరిగింది. ఇలాంటి వారికి సంబంధించిన సమాచారం ఏదున్నా మాకు తెలియజేయాలని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు పోలీసులను కూడా కోరడం జరిగింది. మొత్తంగా కూడా రామస్వామి సీరియల్ కిల్లర్ ఈ హత్య చేశాడని చెప్పేసి కూడా ఒక ప్రచారం జరిగింది. కానీ రామస్వామి సోదరుడు బాబు ఈ హత్య చేశాడని చెప్పేసి కూడా పోలీసులు నిర్ధారణకు వచ్చి కొద్దిసేపటి క్రితం మీడియా సమావేశం ఏర్పాటు చేసి పూర్తి వివరాలన్నింటినీ కూడా వెల్లడించడం జరిగింది. సౌమ్య,
గతంలో ఏమైనా నేరాలు చేశాడా బాబు ఒకటి, అండ్ ఈ మహిళ ఎవరు రాఘవ? ఈ మహిళకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏంటి?
రంగారెడ్డి జిల్లా చేవెళ్లకు సంబంధించినటువంటి మహిళగా పోలీసులు గుర్తించడం జరిగింది. అయితే అనసూయ అనే మహిళ ఈమె 2000 మహిళ ఈమె 17th రోజు మిస్సింగ్ కేసు నమోదు కావడం జరిగింది చేవెళ్ళ పోలీస్ స్టేషన్లో. ఆ తర్వాత నుంచి కూడా ఆమెకు సంబంధించినటువంటి ఆచూకీ దొరకడం లేదని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు చేవెళ్ళ పోలీసులకు ఫిర్యాదు చేసిన తర్వాత పోలీసులు దర్యాప్తును ప్రారంభించడం జరిగింది. అదే దాని తర్వాత 2 రోజుల్లోనే దీనికి సంబంధించినటువంటి ఏదైతే విషయం బయటికి రావడం జరిగింది, మర్డర్ జరిగినటువంటి విషయాలన్నిటి కూడా పోలీసులు తెలియడం జరిగింది. దాని తర్వాత వికారాబాద్ ఎస్పీ రంగంలోకి దిగి దీనికి సంబంధించినటువంటి ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి దర్యాప్తును కొనసాగించిన నేపథ్యంలోనే దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా బయటికి రావడం జరిగింది. అయితే అనసూయకు చేవెళ్ళలో మిస్సింగ్ అయినటువంటి అనసూయకు ఇక్కడ ఉన్నటువంటి డ్రైవర్, క్యాబ్ డ్రైవరు బాబుకి ఇద్దరికి కూడా గత 4-5 ఏళ్ళుగా స్నేహం ఉందని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి పోలీసుల దర్యాప్తులో తెలియడం జరిగింది. అతనిపైన అనుమానం కుటుంబ సభ్యులు వ్యక్తం చేయడంతోనే అతను ట్రేస్ చేసిన సమయంలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలన్నింటినీ కూడా తెలుసుకోవడం జరిగిందని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్పడం జరిగింది. సో మొత్తంగా కూడా ఈ కేసులో మనం చూసుకున్నట్లయితే రామస్వామి సోదరుడు బాబు ఈ హత్య చేశాడని చెప్పేసి కూడా పోలీసులు నిర్ధారణకు రావడం జరిగింది. అంతేకాకుండా ఈ మిస్సింగ్ కేసులో మిస్సింగ్ అయినటువంటి అనసూయకు ఈ బాబుకి ఇద్దరికి మధ్య కూడా 4-5 ఏళ్ళుగా స్నేహం ఉంది కాబట్టి వీళ్ళిద్దరి మధ్య బయటికి వెళ్ళిన తర్వాత వీళ్ళిద్దరి మధ్య గొడవ జరిగింది. దాని తర్వాత ఆమెను హత్య చేసి తర్వాత ఆమె ఒంటిపైన ఉన్నటువంటి నగలు, అదేవిధంగా కాళ్ళకు ఉన్నటువంటి కడియాలను కూడా తీసుకుని వెళ్ళడం జరిగిందని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. Soumya.
Yes, alright Raghava. Yes, మొత్తం మీద అయితే వికారాబాద్ మహిళ హత్య కేసులో సంచలన విషయాలు అయితే వెలుగులోకి వచ్చిన సిట్యుయేషన్. ఒకే తరహాలో ఐదుగురు మహిళల్ని హత్య చేసింది బాబు అలియాస్ రామస్వామి అనుకున్నారు. కానీ ఇప్పుడు వరుస హత్యల కేసులో మరో ట్విస్ట్ తెరపైకి వచ్చింది. రామస్వామి తమ్ముడు ఈ వరుస హత్యలకు కారణమని ఒక అనుమానం అయితే వ్యక్తమవుతుంది. ఈ కేసుకి సంబంధించి ఎస్పీ కోటిరెడ్డి హత్య వివరాలు వివరించారు. ఒకసారి ఆయన ఏం మాట్లాడారు ఒకసారి చూద్దాం.
ఈ నెల 15వ తారీఖు సంక్రాంతి పండుగ రోజు వికారాబాద్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి పుల్మద్ది గ్రామంలో ఒక అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీ పార్షియల్గా కాల్చివేసి ఉందని చెప్పేసి ఆ గ్రామ సర్పంచ్ అయినటువంటి తిమ్మాపురం మాధవరెడ్డి గారు పోలీస్కి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన వెంటనే ఇమీడియట్గా ఆ రోజు నేను సెలవులో ఉన్నాను. అడిషనల్ ఎస్పీ గారు ఇక్కడ ఇన్ఛార్జి ఉన్నారు. అడిషనల్ ఎస్పీ గారు, టౌన్ డిఎస్పీ నరసింహులు అండ్ మన శ్రీనివాస్ కూడా యాక్చువల్ లీవ్లో ఉండే. అప్పుడు ఆంజనేయులు మోమిన్పేట సిఐ ఇన్ఛార్జి ఉన్నారు. వీరందరూ కూడా ఇమీడియట్గా సీన్ విజిట్ చేయడం, డాగ్ స్క్వాడ్ని పిలిపించడము, అక్కడ ఉన్నటువంటి ఎవిడెన్స్ అంతా కూడా కలెక్ట్ చేయడము, ఇమ్మీడియట్గా లుకౌట్ నోటీస్ పంపించడము, ఇక్కడ చుట్టుపక్కల మన జిల్లాలో కాకుండా సైబరాబాద్ కమిషనరేటు, సంగారెడ్డి, పక్కన ఉన్నటువంటి బీదరు, గుల్బర్గా, ఈ అన్ని ప్లేస్లకు కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఈ అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీ గురించి సేకరించిన ఆధారాలతో సహా పంపించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దాన్ని టాప్ ప్రయారిటీ పెట్టుకొని ఈ కేసుని ఛేదించడం జరిగింది. ఇందులో అంటే అన్ని పోలీస్ స్టేషన్లకు మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి లుక్అవుట్ నోటీసులు పంపించడం ద్వారా మనకి ఆ రోజు పేపర్ కూడా కవరేజ్ లేకపోయే పండగ హాలిడే కావటం వల్ల వీటన్నిటి రీత్యా మనకి ఒక 48 అవర్స్ పట్టింది ఈ కేసుని మనం ఛేదించడానికి. 17వ తారీఖు చేవెళ్ళలో ఒక మిస్సింగ్ కేసు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది వాళ్ళ కుటుంబ సభ్యులు. దాన్ని ఆధారం చేసుకొని ఇమీడియట్గా వాళ్ళు మాకు సమాచారం ఇవ్వగానే సిఐ అక్కడికి వెళ్ళి ఆ కేసు వివరాలు సేకరించి ఆ కుటుంబ సభ్యులతో మాట్లాడిన తర్వాత ఆ డెడ్ బాడీని గుర్తించడం జరిగింది. ఎర్రోళ్ళ అనసూయ అని చెప్పేసి సుమారుగా ఏజీ 30 నుంచి 35 సంవత్సరాలు ఉంటుంది.